పెళ్ళి నేను ముద్రా సంఘం ప్రెసిడెంట్ని. రాత్రి మా పెద్దరాజు పెద్దమ్మ గంగాదేవి గుళ్ళో దొంగలు పడ్డారు. మరి పెద్దరాజు పెద్దమ్మది శివగంగది విగ్రహాలు ఎత్తుకుపోయారు. పొద్దున్నే వచ్చి పూజ దీపం పెడదామని చూస్తే పెద్దరాజు పెద్దమ్మది శివగంగది నాలుగు విగ్రహాలు ఎత్తుకుపోయారు. ఇంకోటి సొమ్ములు కూడా పుస్తమెట్టలు, దేవుళ్ళ పుస్తమెట్టలు కూడా తీసుకెళ్లారు. దీని విలువ, ఈ విగ్రహాల విలువ సుమారు లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు విగ్రహాల విలువ ఉంటుంది. దయచేసి వీటి విగ్రహాలని దొంగలని ఎత్తుకపోయిన వారిని తొందరగా వారిని పట్టుకొని మాకు రక్షణ కల్పించవలసిందిగా. ఇంతకుముందు కూడా ఒక నెల రోజుల క్రితము ఇదే గుడిలో దొంగలు పడటం జరిగింది. అప్పుడు కూడా సొమ్ములు, పుస్తమెట్టలు, ఉన్న గల్లా ఎత్తుకపోవడం జరిగింది. ఇలా పదిహేను రోజులకు, నెల రోజులకు ఒకసారి ఇట్లా జరగటము మాకు బాధాకరమైన విషయము. ఈ విషయాన్ని పోలీసు వారు ఈ దొంగలని పట్టుకొని మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాను.
అందుకే ఏది ముట్టుకోలే. బిడ్డ చేసిన, తులసి చేసిన, అలా చేసిన ఇక.
బండి అది లేదేమన్నా అన్నా?
ఉమ్.
నైట్ నుంచి నాన్న పడ్డది.